Welcome to Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది 150 Sq Yards, 150 గజాలు, 150 square yards west face house. ఇది వచ్చేటప్పటికి Chiryala దగ్గర ఉన్న ఒక మంచి లొకాలిటీలో, ఒక మంచి కాలనీలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఆక్యుపెన్సీ వచ్చేసింది. 150 Sq Yards. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చూడండి, 30 ఫీట్ రోడ్. నేను విత్ ఆల్ డైమెన్షన్స్, అంటే పార్కింగ్ యొక్క సైజు, బెడ్రూమ్ యొక్క సైజు, హాల్ యొక్క సైజెస్, అన్ని సైజెస్తో సహా మెన్షన్ చేస్తాను క్లియర్గా. మొత్తం వీడియో చూడండి, చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది అసలు ఇంటి గురించి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, this is the parking area. Parking ఏరియాకి పైకి వెళ్తున్నాం మనం. This is the parking area. Parking area మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా వచ్చింది ఇల్లు. బిల్డర్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు మోరల్ ఆఫ్ the కన్స్ట్రక్షన్లో. ఈయన కన్స్ట్రక్షన్స్ చాలా బాగుంటాయండి. వాస్తు పరంగా 100% వాస్తు ఉన్న ఇల్లు. చూడండి, ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఇది వర్షం పడ్డా వాటర్ వచ్చినా కూడా దీనికి ఏం కాదు. లోపలంతా జిప్సమ్ బోర్డ్స్ తోటి చేస్తారు, బయట మాత్రం యూపీవీసీ షీట్స్ తోటి చేస్తున్నారు. కొత్తగా చేస్తున్నారండి, ఇంతకుముందు లేదు యాక్చువల్గా. సో పార్కింగ్ ఏరియా, పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది చూడండి. స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసింది. పైన స్టెప్స్ పైన వర్షం పడకుండా స్లాబ్ వేసేసి అక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. యాక్చువల్గా ఇండిపెండెంట్ హౌసెస్కి ఇలా వదిలేస్తారు, స్టెప్స్ పైన చేయరు. కానీ ఈ బిల్డర్, నేను అదే చెప్పాను కదా ఇందాక, మోరల్ ఆఫ్ the construction చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. సో ఇది చూడండి, గేట్ పిల్లర్కి గ్రానైట్ ఇచ్చారు. అండ్ ఇటువైపు కూడా పైన లైట్స్తో సహా పెట్టారు, ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా అయిపోయింది. నేను ఫస్ట్ మీకు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 15.538. సో దీని యొక్క పొడవు 12.959. చూడండి, మంచి సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదా, చాలా కన్వీనియంట్గా సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది. సో చూడండి, ఈ పిల్లర్కి కూడా టైల్ ఇచ్చారు. And these are the tiles. ఇక్కడ చూడండి, ఈ టైల్స్ 2x2 tiles, పెద్ద టైల్స్ ఇవి కొత్తగా వస్తున్నాయి. లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి. ఈ టైల్స్కి టైల్స్ మధ్యలో ఈ joint area golden colour strip వచ్చింది చూడండి. ఇది లైఫ్ టైం ఉంటుందండి, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ ఉండదు.
వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is first one, అంటే ఫ్రంట్ ఏరియా వాష్ ఏరియా ఇది. So teakwood main door వచ్చేటప్పటికి 100% teakwood, original teakwood door. Double door ఇచ్చారండి వాస్తు పరంగా ఉండడానికి. సో విత్ కార్వింగ్ చేశారు, రెండు డోర్స్ కార్వింగ్ అయిపోయింది. Main hall. So ఇంటి లోపల మొత్తము బయట గ్రానైట్ వేశారు కదా పార్కింగ్ ఏరియాలో, లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారండి. నేనే వేయలేదు, లైటింగ్ ఎలా ఉంటుందో తెలుస్తుందని చెప్పి. సో లైట్స్ నేను ఏది కూడా ఆన్ చేయలేదు. లైటింగ్ బ్రహ్మాండమైన వెంటిలేషన్, అటు ఇల్లు ఉంది ఇటు ఇల్లు ఉంది, అయినా కూడా వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంది చూడండి. సో మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూద్దాం. 21.946 at the same time 13.048. So UPVC window stand by చాలా రోజులు వస్తుందండి. సో రీసెంట్గా అందరూ యూపీవీసీ విండోస్ వాడుతున్నారు, స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. సో ఇక్కడ మనకు పూజా రూమ్ లాగా ఇచ్చారు, ఇక్కడ చిన్న గట్టిచ్చారు. ఇక్కడ మనకి ఈ పర్టికులర్ పాయింట్ యాడ్ చేయాలి మీకు. ఇక్కడ ఏంటంటే మనకు గ్లాస్ లాగా వచ్చేస్తుందండి. మెయిన్ హాల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. కావాలి అనుకుంటే కనుక గ్లాస్ లాగా పెట్టించేస్తారు ఇక్కడ. సో సూపర్గా వస్తుంది, అంటే మెయిన్ హాల్ సపరేట్ అవుతుంది. So this is the TV area. అంటే మనం ఇక్కడ సోఫా సెట్ వేసుకుంటే ఈ ఏరియాలో, ఇప్పుడు నేను నా కెమెరా ఎక్కడ ఉందో అక్కడ ఆ ఏరియాలో సోఫా సెట్ వేసుకుంటే సో టీవీ ఏరియా ఇటువైపు వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది టీవీ ఏరియా. ఒక మంచి పెద్ద టీవీ పెట్టుకునేంత టీవీ ఏరియా, సపరేట్ షెల్ఫ్ ఇచ్చారు. సో ఇది బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యేదారి. కామన్ వాష్రూమ్స్లో మీకు పై వరకు టైల్స్ ఇచ్చారండి. వాష్రూమ్లో కూడా పైన ఫాల్ సీలింగ్ చేశారు, మళ్ళీ యూపీవీసీ షీట్స్ తోటి. వర్షం పడ్డా సారీ వాటర్ పడ్డా ఏం కాదు, అందుకని యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. సో ఇండియన్ స్టైల్ కాదండి, కామన్ వాష్రూమ్ కూడా western style. So this is the master bedroom. Master bedroom వచ్చేటప్పటికి 6x6 cots and children's బెడ్రూమ్లో కూడా 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. సో చూడండి, 6x6 cots వస్తాయి రాదు తెలిసిపోతుంది. 14.570 at the same time 9.452 UPVC window. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి. సో ఇక్కడ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో టైల్స్ వండర్ఫుల్ లుకింగ్ వచ్చాయండి. టైల్స్ బాగున్నాయి. అండ్ పైన ఫాల్ సీలింగ్. రెండు washrooms western style of washrooms. Commodes fit చేయాలి. సో డోర్ ప్యాటర్న్ చూడండి, డోర్ ప్యాటర్న్ ఇలానే వస్తాయి. అన్ని డోర్స్, ఇంటర్నల్ డోర్స్ అన్ని ఇలానే వస్తాయి డోర్ ప్యాటర్న్. సో ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మీకు 6x6 cots వచ్చేంత స్పేషియస్గా ఉన్న children's bedroom. 12.402 at the same time 8.944. దీంట్లో కూడా 6x6 cots వచ్చేస్తాయి కదా. సో స్పేస్ ఆల్రెడీ నేను చూపించాను కాబట్టి ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ ఇక్కడ షెల్ఫ్స్ వచ్చేసాయి, బీరువా spaces. At the same time లో అటక చూడండి, చాలా పెద్దదైన అటక. సో హాల్ నుంచి మళ్ళీ ఇక్కడ పూజా రూమ్ చూపిస్తున్నాను. సో పూజా రూమ్ నుంచి బ్యాక్ సైడ్ వస్తే ఈ ఏరియాలో డైనింగ్ అండ్ కిచెన్ వస్తుందండి. So this is the dining area. Dining area యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఒక్కసారి. 9.462 at the same time 9.393. So UPVC window, shelves. ఇక్కడ చూడండి kitchen, common kitchen, open kitchen అండి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్ యొక్క స్పేసెస్ చూపించి మీకు రిమైనింగ్ చూపిస్తాను. 10.082 at the same time 8.252. So modular kitchen చేసేసుకోవచ్చు బ్రహ్మాండంగా. ఇక్కడ చూడండి షెల్ఫ్స్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకే చాలా షెల్ఫ్స్ ఇచ్చారు అయినా. So plug points, UPVC window, 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్. చూడండి ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి అండ్ ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. సో పర్ఫెక్ట్గా వచ్చాయి. డైనింగ్లో ఇందాక చూపించలేదు నేను యాక్చువల్గా. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. సో చాలా స్పేస్ ఉన్న కిచెన్ కూడా వచ్చింది, డైనింగ్ వచ్చింది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది చూడండి. Bore at the same time water sump.
వాటర్ సంప్ కూడా చాలా పెద్దదైన వాటర్ సంప్ అండి. సో వాష్ ఏరియా, ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది అని చెప్పాను కదా. So this is the back area of the wash area. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నాకు కాల్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. So 150 square yards, 69 lakhs, west face, Cheeriyal దగ్గర. ఓకేనండి, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.